హాయ్ అండి, welcome back to my channel. So Meesho నుంచి మంచి పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. సో బిలో 600 రూపీస్లో మాత్రమే ఉన్నాయి. సో చూడండి ఎంత బాగున్నాయో. సో బయట అయితే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కదా, అలాంటి పట్టు శారీస్ అన్నీ కూడా మనకైతే Meeshoలో చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి అయితే దొరుకుతున్నాయి. సో ఈ శారీస్ అన్నీ కూడా మంచి కలర్స్, మంచి డిజైన్స్లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి అండర్ 600 రూపీస్లోనే ఉన్నాయి. సో కొన్ని అయితే ఇంకా తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయండి. మీకైతే ఇక్కడ అన్నీ కనిపిస్తున్నాయి కదా. సో చాలా మంచి మంచి కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో డెలివరీ కూడా తొందరగా అవుతుంది కాబట్టి సో మనకి ఎవరికైనా కావాలి అనుకుంటే Meeshoలో అయితే ఆర్డర్ చేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయో, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది కదా. సో ఈ పింక్ కలర్ శారీ చూడండి, ఫుల్ ఆఫ్ శారీతో ఎంత బాగా డిజైన్ ఉందో పింక్. ఇంకా ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. సో దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇవే కాకుండా ఇంకా వెరైటీగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనకి 600 రూపీస్లోనే అవైలబుల్గా ఉందన్నమాట. సో ఈ గ్రీన్ కలర్ శారీ కూడా చాలా బాగుంది. బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, మధ్యలో మంచిగా గోల్డ్ బూటీస్ వస్తూ సో సూపర్గా ఉంది. పెద్ద బార్డర్ కూడా ఉందన్నమాట. బయట మనం 800, 1000 రూపీస్, 1500లో కొనే శారీస్ అన్నీ కూడా మనకైతే ఇక్కడ జస్ట్ 600, 500, 650 అలా రేంజ్లోనే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్లో చాలా చాలా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది చూడండి ఎంత పెద్దగా బార్డర్ ఉందో. సో ఫుల్ డిజైన్ ఉంది, చాలా బాగుంది. సో చాలా మనకి కావాలి అనుకుంటే మాత్రం Meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకోండి. చాలా మంచి కలర్స్ అండి. సో చూడండి blue, Rama green colour. So ఎంత బాగుందో ఇదైతే ఫుల్ ఎంబ్రాయిడరీ, ఇంకా కట్టుకున్న రెఫరెన్స్ పీక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూడండి వీళ్ళు కట్టుకుంటే ఎంత బాగుందో. సో ఇలాంటి శారీస్ అన్నీ మనకి కావాలి అని.